చేసిన స్టేట్మెంట్ను వాళ్ళ పార్టీ అతను ఇతను దాన్ని ఖండిస్తూ అది వ్యక్తిగతం అని చెప్పారు కదా సార్.
అది అందులో మల్లోజుల వేణుగోపాల్ ఇచ్చిన స్టేట్మెంట్ మీరు పూర్తిగా చదివితే ఆయన ఏమన్నాడు అందులో, జనరల్ సెక్రటరీగా బసవరాజు ఉన్నప్పుడే ఇది డిస్కషన్ అయిపోయింది అన్నాడు. అంటే బసవరాజు ఉట్టిగా ఏదో డిస్కషన్ ఉట్టి చేయడు కదా ఆయన, వాళ్ళ సీసీ సీసీలో సెంట్రల్ కమిటీలో డిస్కషన్ అయిన తర్వాతనే దాన్ని దానికి అనుగుణంగానే ఆయన స్టేట్మెంట్ ఇచ్చారని అనుకుంటున్నాం మేము. కానీ ఆ టైంలోనే ఏం జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఆయన మరణించినాడు బసవరాజు. కానీ నిర్ణయం మాత్రం అది పొలిట్ బ్యూరో తీసుకున్న సీసీ తీసుకున్నటువంటి నిర్ణయమే అని మేము భావిస్తున్నాము. కాబట్టి తర్వాత దానికి మళ్ళీ ఈయన ఎవరైతే జగన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆయన వేణుగోపాల్ ఇచ్చిన స్టేట్మెంట్ ఖండిస్తూ జగన్ స్టేట్మెంట్ ఇచ్చిండో ఆ స్టేట్మెంట్ కూడా ఖండించుకుంటూ మళ్ళీ వేణుగోపాల్ కొత్త స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేసిండు, మీరు చూసి ఉండాలి అది. కాబట్టి మేము మరోసారి వాళ్ళకి చేస్తూ విన్నపం చేస్తున్నాం, మీరు ఈ రకంగా మీరు మీరు కలహించుకొని మీరు మీరు మీ మధ్యలో ఇట్లాంటి స్పర్ధలు ఉన్నప్పుడు లాభం లేదు. మీ ప్రభుత్వం స్టేట్ యొక్క రాజ్యం యొక్క శక్తి చాలా అపారమైంది, బయటకు రండి, దయచేసి అభివృద్ధిలో భాగం భాగం కండి.
సార్, మావోయిస్టులతో చర్చలకు సంబంధించి ఇక్కడ మావోయిస్టులతో చర్చలకు సంబంధించి రకరకాల అభిప్రాయాలు వ్యక్తం అవుతుంది, దానిపైన మీ స్టాండ్ ఏంటి సార్? గతంలో మీరు ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నప్పుడు డినై చేసినట్టున్నారు, ఇప్పుడు ఏమంటారు సార్?
ఇప్పుడు మేము చర్చలు చేసిన లాభం లేదు, ఇది మన మన సమస్య కాదు. ఇది తెలంగాణలో అసలు సమస్య లేదు. ఓన్లీ కొంచెం బార్డర్ ఏరియాలో కొంచెం కొంచెం అప్పుడప్పుడు వచ్చిపోతున్నారు, అట్లా కాలు పెట్టి మన లోపలికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి అది పెద్ద మన సమస్య కాదు. కాబట్టి సమస్య లేనప్పుడు మనం చర్చలు పెట్టి లాభం ఏంటిది? కాబట్టి దాని దాని సమస్యలు లేనప్పుడు వాళ్ళతో మాట్లాడాల్సి మాట్లాడాల్సింది. బట్ ఇది బయట ఇది కాలేజ్ బయటకు రమ్మని కదా కాలేస్తుంది, అది కూడా చర్చలు దగ్గర చేసి కదా వాళ్ళతో మాట్లాడి మాట్లాడే వాళ్ళు వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళతో మాట్లాడే మేము మిమ్మల్ని బయటకు రమ్మని చెప్పి పిలుస్తున్నాం మేము. సో అది సంగతి.
Sir sir Pramod Chaturvedi from A N I,
Sir sir
Ji,
आपको डीजीपी बनने पे बहुत सारी शुभकामनाएं।
thank you very much.
हम ये जानना चाहेंगे कि क्या क्या चैलेंजेस हो गए, खास तौर से जब स्टेट लोकल बॉडी इलेक्शंस में जा रहा है, वैसे समय पे पॉलिटिकल एक्टिविटीज, एजिटेशंस बहुत ज़्यादा हो जाते हैं, तो उस पर आपकी ये चुनौती के साथ साथ और क्या क्या चुनौतियां होंगी?
ठीक है, Thank you. ये चुनौती जो है इलेक्शंस के साथ साथ जो आप बता रहे हैं कि प्रोटेस्ट होंगे वगैरह, ये तो डेमोक्रेसी के अंदर जो है they are totally allowed to do any protest, there is no bar on that, absolutely no bar on that. So our request to these people only कि आप जो भी करना चाहते हैं एकदम डेमोक्रेटिक मीन्स पे करिए, कॉन्स्टिट्यूशनल मीन्स में करिए, don't go beyond that and we support you also.
sir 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 మారుతున్న కాలానికి అనుగుణంగా సైబర్ క్రైమ్స్ కావచ్చు, ఎకనామిక్ అఫెన్స్ చాలా పెరుగుతుంది. దానికి సిబ్బంది కొరత చాలా ఉంది. మీరు దాన్ని చేయడానికి అంటే సిబ్బందిని పెంచడానికి ప్లాన్ చేస్తారా? విత్ కొత్త పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తారా? ఎట్లా ఉండబోతుంది?
పోలీసులను కొత్తగా ఏర్పాటు చేయాల్సింది నేను అనుకున్న అన్ని నాకు తెలిసినంత వరకు అయితే అన్ని మండలాల్లో ఉన్నాయి. ఏదో ఒకటి రెండు మండల్స్ తగ్గున్నాయంటే ఈ మధ్యనే మళ్ళీ కొత్త కొత్త జీవోలు ఇచ్చి ఆ మండల్స్ మండల్స్లో కూడా కొత్త జీవో కొత్త పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసినాము. కాబట్టి కాబట్టి పోలీస్ స్టేషన్లను పెంచే కంటే కూడా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు పెంచాలి, టాలెంట్ పెంచాలి, స్కిల్స్ పెంచాలి. స్కిల్స్ పెంచి ఆ వాళ్ళని ఉపయోగించుకోవాలి. కాబట్టి ఓన్లీ జన్ జనరల్ జనాల్ని పెంచి ప్రజల జస్ట్ స్టాఫ్ని పెంచితే లాభం లేదు అని నా పర్సనల్ అభిప్రాయం. బట్ ఎనీవే, వేకెన్సీ ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా పెంచుతాము. అయితే ఒకటి ఏంటంటే, ఆ, నేను ఇంతకుముందు చెప్పిన బూట్ బేసిక్ పోలీసింగ్లో భాగంగా కొంత ఫోర్స్ అవసరం ఉంటుంది. ఓన్లీ టెక్నాలజీ మీద ఆధారపడకుండా కొంత ఫోర్స్ అవసరం ఉంటుంది. అంటే బూట్స్ ఆన్ the ground అంటారు. Boots on the ground is very important. అంటే బేసిక్ పోలీసింగ్లో ఇంపార్టెంట్ భాగం అది. ఇక్కడ కనిపిస్తుంది విజిబుల్ పోలీసింగ్లో భాగం అది బూట్స్ ఆన్ the ground అనేది. దానికి మేము చాలా ప్రాముఖ్యం ఇస్తాం ఇస్తాము. ఆ, మీరు అన్నట్టుగా డెఫినెట్లీ కొంత ఫోర్స్ పెంచే ప్ర- ప్ర- చేసేందుకని చెప్పి ప్రభుత్వానికి ఆల్రెడీ మేము ప్రపోజల్ పెట్టినాము.
ఇది అడిగాం కదా
Most probably will get reports.
Sir. ఈ opposition party ప్రతిసారి కూడా పింక్ సార్ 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 ఇక్కడ సార్
Sir, drugs control drugs control విషయంలో కూడా ఈగల్ టీంను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ మార్చేందుకు ఈగల్ టీంను ఏర్పాటు చేశారు ఈ మధ్య.
Sir, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయండి.
చాలా వరకు అక్కడ కూడా మ్యాన్ పవర్ తక్కువ ఉందనే కూడా ఆ, వాళ్ళ నుంచి.
అంటే కొంచెం టైం పడుతుంది కదా. ఇప్పుడు మనము ఫోర్స్ తీసుకున్నప్పుడు జస్ట్ జస్ట్ ఉన్న ఉన్నాయని ఉన్నాడు ఒకడు అవైలబుల్ ఉన్నాడు కాబట్టి ఇక్కడ పోస్ట్ చేయ పోస్ట్ చేయలేము ఆయన్ని. ఆయన యొక్క బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. ఆయనకు ఆ- ఆ స- ఆ- ఆ పరమైనటువంటి పోస్ట్ పోస్ట్కి ఆ పరమైనటువంటి ఉద్యోగాన్ని సరిపోతాడో లేదో కూడా చూసుకోవాలి. కాబట్టి అది చూసి చేస్తున్నాము. అన్ని ఆ, ఇవన్నీ కూడా కొంచెం స్పెషలైజ్డ్ వింగ్స్ ఇవి. జస్ట్ because ఒక పోలీస్ ఆయన తీసుకొచ్చి అక్కడ వేయడం ఆ, కష్టం కాబట్టి అది అవుతుంది. కొంచెం is only matter of time. Definitely will strengthen them. Already మీకు చూసు- చూడ చూస్తున్నారు, లాస్ట్ టూ ఇయర్స్లో ట్వంటీ టూ ట్వంటీ వన్ మంత్స్లో ప్రభుత్వం ఎంత ప్రాముఖ్యం ఇచ్చిందో ప్రభుత్వం ఎంత ప్రాముఖ్యం ఇచ్చిందో ఈ ఈ రెండు వింగ్స్కి, సైబర్ సెక్యూరిటీ వింగ్కి ప్లస్ ఈ ఈగల్కి. ప్లస్ థర్టీ పర్సెంట్ పెంచినారు. వాళ్ళకు వెహికల్స్ ఇచ్చారు, కొత్త వెహికల్స్ ఇచ్చారు. వాళ్ళకు స్కిల్ ఇంప్రూవ్మెంట్ కోసం అని చెప్పి టూల్స్ ఇచ్చిండ్రు. తర్వాత వాళ్ళు వెరెవర్ ఇప్పుడు గోవా, మహారాష్ట్ర, గుజరాత్ అట హర్యానా, ఢిల్లీ అట్లాంటి ప్లేస్లలో పోయి రైడ్లు చేస్తున్నారు. వాటికి కూడా సంబంధించినటువంటి పూర్తి సహకారం అందిస్తున్నాం. అక్కడ లోకల్ పోలీసులతో కాంటాక్ట్ చేసి కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నాము. కాబట్టి government is very serious, police department is very serious about T G T G T G C S B as well as Eagle.
sir sir
Yeah,
sir ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రతి అధికారులు, పోలీస్ అధికారులందరూ కూడా పింక్ బుక్లు ఎక్కిస్తాం, పింక్ బుక్లు ఎక్కిస్తామని కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. దీనిపై ఏం చెప్తారు?
నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి. మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. ఖాకీ బుక్ అంటే సిఆర్పిసి, ఐపీసీ చట్టాలతో ప్రకారం పోతాము. ఆ ఖాకీ బుక్ అంటే అదన్నీ కలిస్తే ఖాకీ బుక్ అవుతుంది. ఇదే మాకు తెలిసిన కలర్ కానీ మిగతా కలర్ సంబంధం లేదు. So thank you very much.
Sir, social మీడియాకి సంబంధించి ఇటీవల చాలా ఆ, పోస్టులు వైరల్గా మారుతున్నాయి. వారిపైన మీరు కఠినమైనటువంటి, అంటే పీడీ యాక్ట్ లాంటి కేసులు పెడతామని చెప్పేసి అని ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది ఎంత?
అట్లనేం లేదు, అట్లా తెలుసుకుంటే తెలుసుకుంటాను మరి. కానీ ఒకటే, సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు కూడా చెప్పినాను నేను, వాళ్ళు ఆ, వ్యక్తులు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా, క్యారెక్టర్ అసాసినేషన్ చేయకుండా, వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా, వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది. అట్లా కాకుండా ఆ ఫేక్ న్యూస్ అది కూడా అది కూడా చేయొద్దు. ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు within four walls of కాన్స్టిట్యూషన్లో ఏం రాసుకున్నా, ఏం విమర్శ చేసుకున్నా, ఏ సద్విమర్శ చేసుకున్నా, ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా, ఎట్లాంటి ఆ, ఆ, నిర్మాణాత్మకమైనటువంటి క్రిటిసిజం చేసినా కానీ దానికి మేము ఆ, మాకు మన నుంచి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆ- ఆ- ఆ దారి తప్పి ఆ, అది నేరంగా మారితే మాత్రం తప్పకుండా will enter. Thank you very much.